BK PLD NEWS స్వాగతం. ఉపరవాణాశాఖ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపుపై భారీ ర్యాలీ. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కర్నూలు రోడ్డు ఫ్లైఓవర్ దగ్గర నుండి అద్దంకి బస్టాండ్ వరకు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ అర్.సుశీల ఆధ్వర్యంలో "సూపర్ జిఎస్టి సూపర్ సివింగ్స్ 2.0" కార్యక్రమంలో భాగంగా స్మాల్ వెహికల్స్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత పాల్గొని జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో "వికాస్ విశ్వాస్ నమ్మకమైన అభివృద్ధి" అనే నినాదంతో వాహనంల యొక్క జీఎస్టీ తగ్గుదలను తెలియపరుస్తూ స్మాల్ వెహికల్స్ అనగా auto rickshaw, motor cars, cabs, లారీలు, బస్సులు, ట్రాక్టర్స్కు 28% నుండి 18% వరకు తగ్గించుట మరియు 12% నుండి 5% వరకు రాయితీనిస్తూ ఇది వరకు 9.8 లక్షల ధర గల మినీ ట్రక్కు దాదాపు 2.75 లక్షల జీఎస్టీ ఇప్పుడు సవరించిన 18% రేటుతో అదే వాహనంపై 1.4 లక్షల పన్ను తగ్గింది. దీని వలన చిన్న వాహనదారుల లబ్ధి పొందుతున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అరుదైనటువంటి రాయితీలను ప్రకాశం జిల్లా ప్రజలందరూ వాహనాలు కొనుగోలు చేసి లబ్ధి చేకూరుతుందని అవగాహన ర్యాలీని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కళావతి, డిప్యూటీ కమిషనర్
అందరికీ నమస్కారం. ఈరోజు జిఎస్టి గురించి మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి భారత ప్రభుత్వం కానివ్వండి, మన రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అనేక వస్తువుల మీద మరి జిఎస్టీని మనము ఎక్కువగా ఉన్నందువలన ప్రజలందరూ ఎంతో కష్టపడుతుంటే దాన్ని చూడలేక మరి జిఎస్టీని తగ్గించినట్లయితే అమ్మకాలు పెరుగుతాయని, అలాగే నమ్మకమైన ప్రభుత్వం మీద నమ్మకం కుదురుతుందని చెప్పేసి ఈరోజు మరి గత నెల రోజులుగా జరుగుతుంది. ఇది నాలుగో వారం. ఈరోజు విశ్వాస్ వికాస్ నమ్మకమైన అభిరుచి అనే అదొక ప్రోగ్రామ్ని మరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, రోడ్డు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నిర్వహించడం జరుగుతుందండి. ఈరోజు వాళ్ళు కూడా భారీ ఎత్తున ర్యాలీ కూడా నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా మరి వాహనాలకు సంబంధించి అయితే మరి ట్రాక్టర్లు కానివ్వండి, గతంలో అయితే 28% ఉండేది జిఎస్టీ, కానీ ఈరోజు మరి 18% తగ్గించడం జరిగింది. అలాగే అనేక వాహనాల మీద కూడా 18% ఉండేదాన్ని 5% తగ్గించడం జరిగింది. అందువలన ఈరోజు మరి కార్లు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, ఇవన్నీ కూడా అమ్మకాలు పెరిగాయి, ప్రభుత్వం మీద నమ్మకం కూడా పెరిగింది. తద్వారాగా ఈరోజు మరి సేల్స్ మనం ఎక్కడ చూసినా సరే దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా 1,00,000 రూపాయల వరకు కూడా బెనిఫిట్ రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద ఎత్తున మరి కర్నూలులో కూడా ఈరోజు భారత ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు కూడా మరి పెద్ద ఎత్తున జిఎస్టీ మీద కూడా మరి ఒక పెద్ద మీటింగ్ కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా అవేర్నెస్, అంటే మనము చిన్న వస్తువులు అంటే ఫుడ్ ఐటమ్స్ దగ్గర నుంచి నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి అంటే ఫ్రిడ్జ్లు, అలాగనే మనం ఇంట్లో వాడిన గృహోపకరణాలు వస్తువులు అన్నిట్లో ఏసీలు కానివ్వండి, టీవీలు కానివ్వండి, వాటి దగ్గర నుంచి మరి వాహనాల వరకు కూడా అన్నిటి మీద కూడా జిఎస్టీ భారీగా తగ్గించడం వలన ఈ రోజు మరి అందరూ కూడా మరి ఎక్కడ చూసినా షాపుల్లో మరి తిరుగుతున్నారు అని అంటే మరి దీనికి అంతటికి కూడా మన ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా అభినందించవలసిందిగా కోరుతున్నాము. అది ఈ రోజు మరి నా చేతుల మీదుగా మరి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నాకు నిర్వహించినటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ 2.0 క్రింద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వికాస్ విశ్వాస్ నమ్మకమైన అభివృద్ధి అనే అంశం మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారికి ఈరోజు జిఎస్టి తరఫున స్మాల్ వెహికల్స్ క్రింద మనము ర్యాలీస్ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య ఉద్దేశము ఈ జిఎస్టి అనేది ఈ స్మాల్ వెహికల్స్ కి ఏ టైప్ ఆఫ్ పర్సంటేజెస్ తగ్గాయి, ఎంత తగ్గాయి, వారికి ఎంత అభివృద్ధిలో సహాయపడుతుంది ఈ అమౌంట్ అనేది దాని మీద అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఇందులో భాగంగా ప్రతి ఒక్క వాహనానికి 28% ఉన్నటువంటి వాహనాలకి 18% కుదించడం జరిగింది. అట్లానే 18% ఉన్న వాహనాలకి 5% కుదించడం జరిగింది. అట్లా ఆల్ టైప్ ఆఫ్ వెహికల్స్ కి మనకి ఇక్కడ టోటల్ గా తగ్గించడం జరిగింది. దానివలన ఒక్కొక్క బండికి 2 లక్షలు, 1.5 లక్షలు, దాదాపు 5,60,000 అట్లా అమౌంట్ తగ్గుతూ వాళ్ళకి బెనిఫిట్స్ వస్తా ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ ద్వారా ఏంటంటే వారు కొన్న వాహనానికి మిగిలిన అమౌంట్ తో ఇంకొక కార్యక్రమం చేపట్టడం కానీ, లేకపోతే మరొక వస్తువును కొనుగోలు చేయడానికి కానీ వీరికి అవకాశం ఉండేటువంటి అధిక అవకాశాన్ని మన ప్రభుత్వం వారు కల్పించి ఉన్నారు. జిఎస్టి తగ్గించి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రతి ఒక్క వాహనదారుడు మరియు జిల్లాలో ఉన్నటువంటి వాహనదారులందరికీ కూడా తెలపడమైనది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆదాయాన్ని ఇలాంటి అవకాశాన్ని మలుచుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ క్యాంపెయిన్లో భాగంగా ఈవేళ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారి యొక్క ఆధ్వర్యంలో వాహనదారులకి అలాగే రవాణా రంగంలో ఉన్న వాళ్ళకి GST 2.0 reforms ద్వారా వచ్చిన లబ్ధి, సేవింగ్స్, లాభాలు ఇవన్నీ వాటిని ప్రజలకు ప్రత్యక్షంగా చూపించేందుకు గాను భారీ ర్యాలీని మేడం గారు, ఆ డిటిసి మేడం గారు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. సో వారిని అభినందిస్తున్నాను. చాలా మెగా ర్యాలీ టేకప్ చేశారు. దీనికి ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా 1200 సీసీ వరకు ఉన్న వెహికల్స్ అన్నిటి మీద అవుట్ రైట్గా 10% జిఎస్టీ తగ్గిందండి. అంటే ఇది చాలా గణనీయమైన తగ్గుదల అనమాట. దీనివల్ల వెహికల్ ఛార్జెస్ బాగా తగ్గుతాయి. అలాగే రవాణా ఛార్జెస్ 12% ఉండేవి అవుట్ రేట్కి 5% తగ్గింది. సో ఈ రకంగా ట్రాక్టర్స్ మీద 5%కి వచ్చినాయి. సో 10% నుండి 7% వరకు చాలా వరకు రవాణా రంగంలో ఉన్న సో వాహనాల మీద కానీ రవాణా ఛార్జెస్ మీద కానీ గణనీయమైన తగ్గుదల తగ్గింది కాబట్టి, ధరలు తగ్గాయి కాబట్టి ఇవి వినియోగదారులు కానీ వాహనదారులు కానీ జనరల్ పబ్లిక్ కానీ దీన్ని గుర్తించి దీనిని మనము స్వంతం చేసుకోవాలన్నమాట. ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని ఏ సేవింగ్స్ అయితే ఉన్నాయో అవి మరలా అది ఇన్వెస్ట్మెంట్ కానీ వ్యాపార విస్తరణ కానీ దీన్ని ఉపయోగపడతాయి. కాబట్టి సో ప్రభుత్వం వారు టేకప్ చేసిన ఈ రిఫార్మ్స్ నుండి లబ్ధి పొందాలని, అల్టిమేట్గా ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ campaign అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మేడం గారిని వారి సిబ్బందిని అభినందిస్తున్నాను. మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.